హాయ్ అండి, welcome back to our channel. నేను భవాని. వీడియో చూస్తున్న అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, వీడియోకి ఒక లైక్ ఇచ్చేళ్ళండి అబ్బా. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు మినీ వ్లాగ్ అండి. మా ఊరు పక్కన ఎడవెల్లిలో కనకదుర్గమ్మ తల్లి గుడి ఉందని చెప్పాను కదండి. ఆ గుడికి నేను ఎప్పుడూ వెళ్తుంటాను. ఆ గుడి ప్రతిష్ఠ చేసి వన్ ఇయర్ అవుతుంది. అమ్మవారి గుడి ప్రథమ వార్షికోత్సవం ఉత్సవాలు అయితే జరిపిస్తున్నారండి. ఇంకా ఈయనకైతే టూ డేస్ బ్యాకే ఫోన్ చేసి చెప్పారంట, వార్షికోత్సవం జరుగుతుంది గుడికి రమ్మని. ఇంకా ఈయన ఆ విషయమే మర్చిపోయారు. ఈయనకైతే టెన్ థర్టీకి అలా గుర్తొచ్చిందనమాట. అవును, నాగే ఫోన్ చేశాడు కదా ఇవాళ వార్షికోత్సవం అని చెప్పి, అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని చెప్పి ఈయన అప్పుడు గుర్తు చేశారు. ఇంకా సర్లే అని చెప్పి హడావుడిగా ఇంకా బయలుదేరామండి గుడికైతే. ఇంకా వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. కొబ్బరికాయలో అయితే పువ్వు కూడా వచ్చింది. ఈయన కొట్టిన కొబ్బరికాయలో చాలా హ్యాపీగా అనిపించింది. ఏది ఏమైనా అమ్మని మనం దర్శనం చేసుకుందామంటే జరగదండి, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి అన్న సంతర్పణ అయితే జరుగుతుందండి. ఇంకా అక్కడికి వెళ్ళి అమ్మవారి మహాప్రసాదం తీసుకుని ఇంటికైతే వచ్చేసామబ్బా. మీరు మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దే.